తానే ప్రవేశించును. కనికరమందన్ సారిందు నిన్ను వాత్సల్యముతో విమోచించును. కనికరమందన్ వాచిందు నిన్ను వాత్సల్యముతో విమోచించును. ఘనపరచు కృప కనికరముల మకుటము నీకు ధరింపజేసి ఘనపరచు. యేసుని స్వీకరించు, క్రీస్తు స్వీకరించు. నీ హృదయపు ద్వారము తెరువుము, త్వరితము తానే ప్రవేశించును.
మానవులు ఏ విధము చేతైనా ఎవ్వరు కూడా తన్ను తాను రక్షించుకోలేడు అన్నమాట. రక్షణ అంటే దేనికి సంబంధించిందంటే ఒక భౌతికమైనది కాదు, ఆత్మరక్షణ. చూడండి, ఈనాడు అనేకులు మరి హృదయంలో నెమ్మది లేక, శాంతి లేక, సమాధానం లేక.
శరీరధారిగా మరి భూమిని జీవిస్తూ వచ్చాడు. ప్రేమైన వాళ్ళరా, ప్రభు యేసుక్రీస్తు వారు ఎందుకు వచ్చారంటే నీ కొరకు, నా కొరకు, సర్వసృష్టి సర్వమానవాళి కొరకు. కనుక మనం ప్రభు యేసుక్రీస్తు వారిని సరే మన పాపాలు తీసివేసే దేవుడు కనుక మరి ప్రభు యేసుక్రీస్తు వారిని మనం అంగీకరించినట్లయితే మనం ఆ నిత్య రాజ్యంలో ప్రభుని చేరే వారిగా ఉంటున్నాం. దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉన్నట్టు సాయం చేస్తూ ప్రభు యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అభిషేకలు అడిగి తండ్రి, ఆమేన్.
భూమి మీద దేవుడు ఒక్కడే యేసు ప్రభు. రక్తం కార్చున్నాడు అనమాట. ఆయన రక్తంతోనే హృదయాలు కడిగితే మనసు మనశ్శాంతిగా ఉంటుంది.
పిల్లలారా, మా అడ్రస్ చూసినట్లయితే బెల్లంపల్లి గ్రామము, బొల్లాపల్లి మండలము.
ఇది బొల్లాపల్లి మందిరం. ఇక్కడ అక్కడ మేము సువార్త చేస్తాం, ఇక్కడికి వచ్చామన్నమాట. ఈ కృష్ణ సందర్భాలు
మరి అక్కడ బీసీ
వెంకటమ్మ, నీ పేరు బోడయ్య. పూర్తిగా ప్రభువుని నమ్ముకోండి, ఇంకేం కాదు మీకు, శల్యమే ఉండదు ఇక, అంతే.
నమ్ముకున్నాను ఆయన, నమ్ముకున్నాను నీకు స్తోత్రాలు.
యేసుని నమ్ముకుంటే హృదయం శుద్ధి అయితే చాలు.
ఎప్పుడు పండగల పండగ సందాలు ఎత్తలేంటి నేను.
మహాపరిశుద్ధుడా, స్తోత్రాలయ్యా.
సత్య సువార్తను మీ ముందుకు తీసుకుని వచ్చి ఉన్నామండి. కొద్ది నిమిషాలు మరి ఈ మాటలు వింటారని మనం చేసుకుంటున్నాం. ప్రేమన దేవుని బిడ్డలారా, మానవుడు ఈ లోకంలో ఎంత ధనాన్ని కలిగి ఉన్నప్పటికీ, ఎంత పేరు ప్రతిష్టలు పదిహేను రోజుల యాత్ర చాలు.
మారుతారు. నువ్వు నమ్మినావు కనుక నిలబడు.
ప్రియులారా, మన యాత్ర ముగిసిగానే మనం తిరిగి మన గ్రామానికి మనం వచ్చేవారిగా ఉంటున్నాం.
ఇప్పుడు ఒక ఎండు కట్టెలు కాలవటానికి ఒక కాలిన కట్టె అవసరం.
కనుక ప్రభువుడు ప్రభు యేసుక్రీస్తు వారు మనల్ని ఈ లోకంలో యాత్రికులుగా కనుక మరి మన యాత్ర ముగసగానే మనము తిరిగి దేవుడు పిలిచినప్పుడు దేవుని వద్దకు మనం వెళ్ళేవారు ఉంటున్నాం.
ఒక కట్టు ఉంటే ఎన్ని కట్టెలైనా ఎండు కట్టెలు కాలి ఆ కాలే కట్టె ఎవరు నువ్వుగా ఉండు, ఎండు కట్టెలు కాలుతాయి అంటే యేసు ప్రభు వాళ్ళని మారుస్తాడు. నువ్వు నిలబడమ్మా చాలు, ఏం కాదు.
అయితే ప్రియులారా,
ఎక్కడ వారమైనా దేవునిలో సాక్ష్యం అంతే. నిజదేవుని తెలుసుకొని ఆయనలో ఉంటే ప్రశాంతతే కదన్నా.
రాత్రి ఫ్రాన్సిస్ ఎవరో వచ్చారు, ఒకళ్ళు గృహం ఇచ్చారు.
ప్రియమైన సోమల్ నాయక్ తండా గ్రామస్తులకు ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకు వందనాలు చెప్తున్నాం.
చర్చి పక్కన గృహం ఉంటే దానికి ఎవరో సహాయం చేశారు. రాత్రి ఆ గృహం ఓపెనింగ్ చేసి
మీకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుతున్నాం. ఈ యొక్క ఉదయకాల సమయంలో
మోసే నాయక్ మీకు తెలిసే ఉంటుంది.
ఐడియా లేదన్నా.
జిప్సీ సంస్థ అని ఇక్కడ హనుమాన్ నగర్లో.
ఈ యొక్క గ్రామానికి శుభ
ప్రార్థించి అతిథిగా అడుగు పెడుతున్నాం తండ్రి, ఆమేన్.
పాడండి పాడండి పాడండి, పాడు పాడు.
ప్రభు యేసు పిలుపును ప్రియుడా
ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వారును నశింపక నిత్యజీవము పొందినట్లు ఆయన అనుగ్రహించెను. అది ఎవరి వల్ల రక్షణ కలగదు, ఈ నామమునే మనం రక్షణ పొందవాలి. కానీ కానీ ఆకాశం కింద మనుషులకు ఇవ్వబడిన ఏ నామమున రక్షణ పొందలేదు.
మీ ఇష్టం, టీ తాగదలుచుకున్న వాళ్ళు తాగండి. అది
వచ్చినోడు పొద్దున పూట ఇచ్చేసి
శ్రీను నాయక్.
స్తోత్రాలు తండ్రి. శ్రీ నాయక్ గారిని దీవించండి, ఆయనకున్న ప్రేమ బట్టి స్తోత్రాలు.
ఉంటుంది.
ఈ చర్చి
మరి అక్కడ ప్రతి ఆదివారం పది గంటలకు ఆరాధన మరి జరుగుతూ ఉంటుంది.
బైబిల్లో ప్రభువుకు చోటు ప్రశాంతమైన, సరేనా?
మరి మిమ్మల్ని అందరూ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఇంకా దేవుని గురించి ఇంకా తెలుసుకోవాలంటే అక్కడ ఇంకా వారి కోరికలు జరుగుతూ ఉంటాయి.
మంచిదమ్మా.
దేవుని ఆశీర్వాదం పొందాలని మిమ్మల్ని అందరూ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాం.
క్రీస్తు వచ్చాడు. జన్మించి ముప్పై మూడున్నర సంవత్సరం మరి శరీరధారిగా రక్తమాంసాలు కలిగిన వాడుగా ఈ లోకంలో జీవించి నీ కొరకు నా కొరకు సర్వసృష్టి సర్వ మానవుల యొక్క పాప పరిహారం కొరకు ఆయన ఆ కలువరి మార్గంలో ఆ బరువైన భారమైన శిలను మోసి మరి నీ కొరకు నా కొరకు తన ప్రాణ అర్పిస్తూ వచ్చాడు. కనుక ప్రియులారా, మరి నీతిమంతుడు పరిశుద్ధుడు కనుక ప్రభువైన యేసుక్రీస్తు వారిని అంగీకరించినట్లయితే అది నీవును నీ వారు గొప్ప రక్షణ పొందుతారు. మీ కొరకు చిన్న ప్రార్థన చేసినాం, ముందుకు వెళ్ళేవారి వాక్యం. ఎవరైతే ఈ మాటలు వాక్యం వింటూ ఉన్నారో వాళ్ళ హృదయంలో అది నీరు కట్టు కొలింపులోకి వచ్చేటట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. పిల్లల సమయం దీవెనకరంగా ఆశ్చర్యకరంగా సహాయం చేసి ప్రభు యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అతులు అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
అయ్యి బాబా.
అంటారు.
మీ ఇష్టం, మీ చిత్తం ప్రభు, దేవుడి చిత్తం నాయన, మీ చిత్తం నాయన, నాది కాదు, మీ చిత్తం.
ఏ విషయం? సరే,
నాకేమవసరం?
నువ్వు అట్లా ఉండి మేము మోకరిస్తాం. నువ్వు మోకరించగలుగుతావా? ఓకే. మహాపరిశుద్ధమైనటువంటి ప్రేమ తండ్రి, స్తోత్రాలయ్యా. కోటిబాయమ్మ గారిని బట్టి స్తుతిస్తున్నానయ్యా. ఆమెకున్న ఆసక్తిని బట్టి, ఆమెకున్నటువంటి ప్రేమ, దేవుని బంధాన్ని బట్టి స్తోత్రాలు నాయన. చక్కగా రక్షించుకున్నారు, నీ సాక్షిగా ఉంచుకున్నారు. ఎంతో ప్రభా బాధలు ఉన్నాయి, కొడుకు లేడు, కూతురు లేరు, చనిపోయిన వాళ్ళు చనిపోయినారు, ఉన్నవాళ్ళు ఉన్నారు. కానీ నువ్వు వదిలిపెట్టలేదయ్యా. నిన్ను ఆనందంగా ఉండటానికి సాయం చేయి. మంచి ఆరోగ్యం ఇవ్వండి. కంటికున్న సలిపులు ఏదున్నా సంపూర్ణ స్వస్థ ఇవ్వండి, తలమొదలు అరికాల వరకు నీకే మహిమ ఆరోపిస్తూ వందనాలు చెల్లించుకుంటూ నాయన ఈవేళ పైర్లు అవి కూడా దీవించమని, రక్షణ లేని వారిని రక్షించమని యేసయ్య నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాను తండ్రి,
స్తోత్రం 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 స్తోత్రం. సాహిత్యం సాహిత్యం
ఆమేన్.
ఆమేన్. సరేనమ్మా, ప్రైజ్ మంచిది, వందనాలు.
స్తోత్రం స్తోత్రం సాహిత్యం
అవి తీసుకోవాలి నేను, వద్దు వద్దు, ఖర్చు పెట్టుకెట్టుకన్నా.
స్తోత్రం స్తోత్రం నాయన. నాకొద్దు ఈ పదల చేత నేను ఉండలేను, ఈ నరకం నా చేత కాదు, నేను నాకు ఓపిక. నువ్వు ఇచ్చి ప్రభు నాకు తొంభై సంవత్సరాలు, తొంభై సంవత్సరాలు
గట్టి మనిషి మీరు. తొంభై ఏళ్ళు అంటే చూడు,
నాకు అన్ని ఆరోగ్యస్తాను, అన్ని సుఖ చక్రం కాళ్ళు చేతులు అన్నీ నాకు అన్ని తిరిగిస్తున్నారు బాగా.
తొంభై ఏళ్ళు కొన్నేళ్ళు చెబుతుంది, దేవుడిని గణపరుస్తుంది.
తొంభై ఏళ్ళు ఇప్పుడు అన్న మళ్ళీ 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 ఇష్టం తాగి అడిగితే పోతుంది, ఇంట్లోనే వెళ్ళిపోతాను అట్లా మళ్ళీ అంటే
అమ్మా
పాడు పాడు పాడండి, పాడు పాడు.
ఏసయ్యా నీకు సాయం చేస్తాడా? ఏసయ్యా.
కాయరా పుష్పాబాయి బాడవ.
నీ పేరు? యేసు ప్రభుని హృదయంలో చేర్చుకో అమ్మా.
ఫోటోలు ఉంటారు స్వామి,
నువ్వు కూడా యేసు ప్రభుని నమ్ముకున్నావా?
లేదు సార్, ఫోటో మాత్రం పెట్టుకొని ఉన్నా
ఫోటోలు పెట్టుకుంటే యేసు ప్రభు
ఫోటోలు కానీ
పెట్టుకున్నా నీళ్ళు పోసుకునే అప్పుడప్పుడు
నమ్ముకున్నట్ట చెప్పు.
విగ్రహాలే చేస్తారు
ఎస్ఐయా నువ్వే
ఇప్పుడు
స్వామి.
ఉండవని అనుకుంటున్నా, అది మాత్రం చేసుకుంటున్నా.
కాదమ్మా, ఇప్పుడు ఫోటోలు ఏముంది చెప్పు?
వండ
ఫోటోలో మనుషులు గీసిన బొమ్మ అంతే ఫోటో అంటే. మనల్ని ఎవరు గీశారు? ఆయన రూపంలోకి యేసు ప్రభు గీసుకున్నాడు. ఆయన తల్లి కడుపులో వేసుకున్నాడు, తీసుకొచ్చాడు. మనలో ఉన్న పాపాన్ని తీసేయడానికి ఆయన ఇనప మేకులతో ఏం చేయబడ్డాడు తెలిసిన? గాయపరచబడ్డాడు, రక్తం కార్చాడమ్మా ఆయన.
అవును.
ఎందుకు? మన హృదయం శుద్ధి అవ్వాలని. ఆ రక్తంతో నా హృదయం గడుగయ్య అనాలి కానీ ఆయన బొమ్మ పెట్టుకుంటే మనం హృదయం శుద్ధి కాదు.
ఎప్పుడు పొద్దున్న లేస్తే సాయంత్రం నీళ్ళు పోసుకున్నప్పుడు తండ్రి నువ్వే ఉండవని దండం పెట్టుకుంటున్నా.
ఉంటాడు ఆయన, ఉంటాడు. మనం ఎక్కడ ఆయన అక్కడ ఉంటే ఉపయోగం. ఇప్పుడు అన్నం తినాలి, ఆకలి అవుతుంది, పళ్ళెం ఎదురుగా పెట్టుకున్నాం ప్లేట్.
అదే
మనం అన్నం తినకుండా ఇటు తంటే తిన్నట్టేనా?
లేదు లేదు.
కాదు కదా. అన్నం ఎందుకు పెట్టుకుంటాం? తినాలని. పళ్ళెంలో అన్నం కనపడుతుంది, ఒక ఐదు నిమిషాలు అయితే దాంట్లో మాయమైపోయింది. ఏడకు పోయిందంటే కడుపులో పోయింది. అది తింటున్నాం చేత్తో తీసుకొని, అది ఇష్టమే కదా, ఆకలే కదా, పచ్చడైనా తినాలి కదా.
అదే అదే
అట్లనే పళ్ళెంలో అన్నం తింటున్నామే, అరిగిపోతే మళ్ళా మళ్ళా తింటున్నామే, తినాలి మరి. అసలు యేసు ప్రభుని అక్కడ ఎదురుగా పెట్టుకొని తరగనటువంటి ఆస్తి యేసు ప్రభు.
మనసు ప్రశాంతత ఉంటుంది. ఎప్పుడు అలా చేయమా, ఫోటో పెట్టుకుని అనకుండా ఇక నుంచి ఒకటే అను, అయ్యా నాకు పటం దగ్గరికి వెళ్ళవసరంలా, ఫోటో యేసుప్రభు పటం ఇను వద్దు, నా మాటిను, నా మాటినమ్మా తల్లి, చూడు ఒక్క పని చెయ్యి, నా హృదయంలోకి రాయేసు నాయనా అనంతే.
ఆడ దగ్గర కాదు, ఆడ ఉన్నాయి, ఆడంటే ఎక్కడ ఉమ్, ఉమ్,
ఈ మాట వాడు.
ఉమ్, ఉమ్,
మనకు హృదయం ఉంది కదా, హృదయంలోకి వస్తే ఏం చేస్తాడు?
ఉమ్,
ఆయన పవిత్రమైన రక్తంతో హృదయాన్ని కడిగేస్తాడు.
ఉమ్,
నా హృదయంలోకి రానాయన, నా హృదయంలో ఉండు అని చెప్పు.
ఉమ్.
ఇప్పుడు దాకా అడగలేదు, క్షమించయ్యా, నేను పాపని, నీ బిడ్డగా చేసుకొని చెప్పు. నువ్వైనంతే, మన పిల్లలు నువ్వు ఉంటే మనం ఉండి మన పిల్లలకు చెప్తామమ్మా.
సరే సరే సరే.
అమ్మా హృదయం బాగుంటే రోగాలు బాధలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, మనం ఉండం ఇక్కడ.
ఉండు.
కానీ హృదయం శుద్ధి అయితే ఏసే లోపల ఉంటే ఆయన ఆయన దగ్గర పట్టుకెళ్తాడు పరలోకం.
ఉమ్,
అక్కడ ప్రశాంతత. ఇక్కడే మనం ప్రభువుని నమ్ముకోవాలి. బస్సు ఎక్కడానికి వెళ్ళాలి రోడ్డు దాకా, ఇక్కడ రెడీ అవ్వద్దు మనం. ప్రభువుని లోపల చేర్చుకుంటే ఆయన దగ్గరికి వెళ్తాం, ఇక్కడ మనశ్శాంతిగా ఉంటాం. సరేనమ్మా, ప్రార్థన. యామిని బాయ్
ఉమ్.
ఆకి మిస్ ఆకి మిస్.
మహా.